అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన నిత్య జీవితంలో ఉపయోగించే పదాలకి అర్థాలు తెలుసుకుందాం. మామూలుగా మన పూజలో, పూజా విధానంలో జపం అనే పదం ఉపయోగిస్తుంటాం. అంతేకాదు మన స్తోత్రాల్లో కూడా ఇప్పుడు లలితా సహస్రనామం ఉంది, దాంట్లో మొట్టమొదటి ఏం చెప్పారు? మమ సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థే జపే వినియోగ అని చెప్పారు. అలాగే విష్ణు సహస్రనామంలో కూడా ఏం చెప్పారు? కిం జపన్ ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్ అని వాళ్ళు చెప్పారు. అంటే జపమే గొప్పదని చెప్తున్నారు, జపం చేయమని చెప్తున్నారు. స్తోత్రం కదా, మరి స్తోత్రాన్ని ఎందుకు జపం చేయమని చెప్తున్నారు అంటే జపము చాలా ఉత్తమమైంది. అందువల్ల అందులో జపంలో మూడు రకాలైన పద్ధతులు ఉన్నాయి. ఏమున్నాయి? ఉచ్చ, ఉపాంశు, మానసిక అని మూడు రకాలు ఉన్నాయి. ఉచ్చ అంటే పైకి ఉచ్చరించడం, పైకి చెప్పడం. ఉపాంశు అంటే కేవలం పెదవులు మాత్రమే కదిలించడం. మూడోది మానసికం అంటే త్రికరణ శుద్ధిగా చేయాలి జపం. ఎప్పుడు ఎలా చేయాలి? మనసులో అనుకునే మంత్రము, నోటితో జపించే మంత్రము, ఎదురుగా మనం చేసే విగ్రహానికి కానీ దేనికైనా పూజ చేసేదానికి మనం సమర్పించే నమస్కారము మూడు ఒకటేగా ఉండాలి. అలా ఉంటేనే త్రికరణ శుద్ధిగా చేయడం అంటారు. అలా చేయడానికి ఉపయోగపడేది ఈ జపం. జపము మననం చేయబడుతుంది. మనాత్ త్రాయతే ఇతి మంత్రః. నువ్వు మననం చేస్తే ఆ మంత్రం నిన్ను రక్షిస్తుంది. అందుకని జపం చేయమని చెప్తారు. అంటే స్తోత్రాలు నువ్వు చదివినంత మాత్రమున నీ మిమ్మల్ని రక్షిస్తాయి, మనల్ని రక్షిస్తాయి. అందుకనే వాళ్ళు చెప్తున్నారు ఆ విధంగా. విష్ణు సహస్రంలో చెప్పినా ఏ సహస్రనామంలో చెప్పినా జపమే చేయమని చెప్తున్నారు. అంటే అర్థమైంది, త్రికరణ శుద్ధిగా ఏ తప్పులు లేకుండా చదివినంత మాత్రానే వాటి యొక్క ఫలితం ఉంది. స్తోత్రం చదివినంత మాత్రాన ఉంది. అది జపంగా నువ్వు మనసులో ప్రతి ప్రతి శబ్దానికి అర్థము తెలుసుకొని చదివితే అప్పుడు ఆ ప్రయోజనం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల స్తోత్రాల్లో ఉండే గొప్పతనం ఏంది? నువ్వు చదివే కొద్దీ నీ శరీరంలోనే రక్త ప్రసరణ ముందు బాగా అవుతుంది. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆధ్యాత్మికంగా కూడా పరలోకానికి పోవడం మోక్షం ఇచ్చేంత పరిస్థితి కూడా ఉంటుంది స్తోత్రం చదివితే. అందుకనే వాళ్ళు జప విధ జపే వినియోగ అనే పదాన్ని స్తోత్రాలు చెప్తున్నారు అన్నమాట. కాబట్టి స్తోత్రం ఎప్పుడూ జపంగా చేయాలి, త్రికరణ శుద్ధిగా చేయాలి. అలా చేస్తేనే ఫలితము మనకు ఉంటుంది. అంటే ప్రతి పదంలో ఉండే అర్థాన్ని తెలుసుకొని భావించి, మానసికం అంటే భావించాలి. మూడోది మానసికం అని చెప్పారే, ఆ మూడో స్థాయికి చేరినప్పుడే భావిస్తేనే భావనాగమ్య, అమ్మవారు భావనాగమ్య.
అయ్యవారైనా అంతే, ఎవరైనా భావిస్తేనే లభిస్తారు. కాబట్టి ఆ భావన మనలో రావాలంటే, అందుకనే భావ భావించే విధానం ఉంది కాబట్టి జపం అని చెప్తున్నారు. భావన ఉంది, పైకి ఉచ్చరించడం ఉంది, పెదవుల కదలికలతో పాటు మనసులో జపించే విధానం కూడా ఉంది. ఏ రకంగా చేసినా కూడా ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. అంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆనందం, అన్నింటికన్నా మనకు మనం చేరవలసింది పరాయణమైంది ఏంది? మోక్షం. అది కూడా ప్రసాదిస్తుంది స్తోత్రం. దానికి ఉపయోగపడేదే జపం. ఇంకొక అంశంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.